కనిపిస్తుంది kalyandurgలో. మొహంలో భయం కనపడట్లే, మన మొహంలో నవ్వు కనిపిస్తుంది, ధైర్యం కనిపిస్తుంది. నిజంగానే మేము మాట్లాడే మాటలకి మీరు జడుచుకుంటున్నా లేదా మేము ఇట్లా మాట్లాడకూడదు అనుకుంటున్నా కానీ కూడా మళ్ళీ మాట్లాడిన మాటలు, ఎందుకంటే ఆధునిక కాలంలో సాంకేతికత బాగా పెరిగింది. నేను మాట్లాడిన మాటలు మళ్ళీ మళ్ళీ చూసుకోండి. నేను ఎప్పుడైనా మాట్లాడితే సంస్కారం ఎక్కడైనా తగ్గిందేమో చూసుకోండి, ఎక్కడైనా ఒక్కసారైనా తగ్గిందేమో చూసుకోండి. మీరు మీ భార్య బిడ్డలతో కూడా నేను మాట్లాడినట్టు మీరు చూసుకోవచ్చు. నేను మాట్లాడిన మాటలు ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం. రాష్ట్రానికి పోయే ముందుగా మూడు విషయాల మీదనే మనం ఎక్కువ పోరాటాలు చేసింది. సరే, మలయనూరు విషయంలో కూడా చేశాం. అదేమిటంటే మన వారం తిరక్క ముందే మన పార్టీ కార్యకర్తకు ఒక చెక్ ఇవ్వడానికి పోతే అడ్డుకున్నారు. ఏం అడ్డుకున్నారు? కారు అడ్డుకున్నారు. కార్లు ఉన్నాయి కదా, నడుచుకుంటూ పోయినాం. వందల మందిని నడుచుకుంటూ పోయినాం. వందల మందిని అడ్డుకోవడం వీలవుతుందా? అందుకే వందల మంది పోలీసులు వచ్చి పొద్దున ఆ పని చేసి పంపించారు డిఎస్పీ గారు. లేదా నేను సింపుల్గా అట్లా పోయి ఉంటే నాకు ఒక్కడికే డీజిల్ ఖర్చు అయ్యేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడికే చాలా డీజిల్ ఖర్చు అంతంతా చేయడానికి కూడా. నేనే ఎంపీ ఉన్నప్పుడు కూడా నా దగ్గర ఎప్పుడు ఏ పోలీసులు లేరు. మొన్న ఎంతమంది ఉన్నారు పోలీసులు? నేను రాత్రి ఇంట్లో పడుకుంటున్నాను, నా గోడల మీద దగ్గర పోలీసులు. ఇదంతా కూడా ఇవన్నీ తగ్గాలంటే మీరేం చెప్పారంటే చిన్న చిన్న సినిమాలు చూపించారు ఇక్కడ. చంద్రబాబు నాయుడు ఇంకా పెద్ద సినిమాలు చూపించాడు, నేను వస్తే ఇవి చేస్తాను, అవి చేస్తాను, అవి చేస్తానని. మీరే కూడా చూసారు, అన్నా kalyandurgలో పొలం అమ్ముతున్నావా, ఎంత పని చేస్తున్నావు అన్న, ఆపొద్దు, అమ్మొద్దు, మన సురేంద్ర అన్న వస్తాడు, కాలువలు దవ్వుతాడు, వస్తాయి నీళ్ళు వస్తాయి, మీ పంటలు పడతాయని నువ్వు సినిమా చూపిస్తే. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నువ్వు మా కాంట్రాక్టర్ కాకపోయి ఉంటే నేను మాట్లాడిండేవాడిని కాదు. నువ్వు మా గొంచుకాడు కాకపోయినా కానీ కూడా మాట్లాడిండేవాడిని కాదు. ఎందుకంటే నీ పొలాలు ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే పుట్టి పెరిగినావు. నువ్వు మా ఎమ్మెల్యే కాకపోయినా నేను మాట్లాడిండేవాడిని కాదు. నువ్వే ఇదే కాంట్రాక్టరు, నువ్వు అక్కడ 3 నెలల్లో నీళ్ళు ఇచ్చి ఏప్రిల్లో స్టార్ట్ చేసి ఆగస్టుకు వేసి భుజాలు దక్కించుకొని వస్తారా? ఇవాళ పేపర్లో కూడా చూడండి, మా ఎస్సీ గారిని కూడా చంద్రబాబు నాయుడు శబాస్ బాగా చేసినారు అన్నాడు. ఇక్కడ కూడా kalyandurgలో చేయండి. 3 నెలలకు నీళ్ళు ఇచ్చితే నీకు అక్కడ మిషన్లు పనిచేసినప్పుడు, నీ చేతులు పనిచేసినప్పుడు ఇక్కడ నీ మిషన్లు పనిచేయవా? నీ చేతులు పనిచేయవా? పనిచేయడానికి ఏమైనా పడిపోతాయా? మిషన్లు ఏమైనా మూలం పడిపోతాయా kalyandurgలో పనిచేయడానికి? నీకు చేతులు ఏమైనా పడిపోతాయా పనిచేయడానికి? నువ్వే చెప్పావు కదా ఎన్ని రోజులు ఇస్తానన్నా ఎన్ని రోజులకి ఇస్తున్నావు. అడగాల్సిన మాట అడిగాను, చాలా సంస్కారం తప్పి మాట్లాడినారు. మా వాళ్ళు కూడా మాట్లాడగలరు, కానీ వద్దని చెప్పాను. కానీ మళ్ళీ మీకు సంస్కారం గుర్తొచ్చింది, నిన్న మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడాను. మాట్లాడండి, నిజంగా తప్పులు చేసింటే మాట్లాడండి. నిజంగా మీరు అభివృద్ధి చేస్తే నాకు అభివృద్ధి కావాలా. చాలా మంది అన్నారు, అన్న నువ్వు అన్ని ముఖ్యమైన విషయాలన్నీ తీసుకొస్తున్నావు, ఎలక్షన్ ఎప్పుడో 4 ఏళ్ళకుంటే నువ్వేంది ఇలా చేస్తున్నావు పిక్చర్ లాగా అన్నారు. నేను అన్నాను పనులు జరిగితే చాలేపా అని చెప్తున్నాను. ఈ నీళ్ళకు కూడా అంతే, చివరిలో మాట్లాడితే చాలా బాగుంటుంది, 4 ఏళ్ళు ఏం చేసినావని అడగొచ్చు నేను. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే పని చేస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని చేస్తూ ఉన్నాను. మద్యం గురించి అంటే కూడా అంతే, ఇంత పెద్ద శ్రీమంతుడని, ఆగర్భ శ్రీమంతుడు అనే పదాన్ని తీసేసినాను, ఓన్లీ శ్రీమంతుడే, ఎందుకంటే వాళ్ళ నాయన పెద్ద సాహుకారి కాదు, ఈయనే సంపాదించింది. ఆగర్భ శ్రీమంతుడు అంటే ఆ గర్భం నుంచి ఈ గర్భం నుంచి ఈ గర్భానికి డబ్బులు వస్తే అది ఆగర్భ శ్రీమంతుడు. ఒకే గర్భంలో నుంచి వచ్చినప్పుడు అదేమో ఆగర్భ శ్రీమంతుడు, ఒకటి గర్భ శ్రీమంతుడు అంతే, నువ్వే సంపాదించింది. నేను ఇక్కడ జిల్లాధికారిగా పనిచేసినాను, రాష్ట్రాధికారిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ తిరిగినాను. ఎంత ఎవరు ఏమంటున్నారు, నాకు ఎవరన్నా ఊర్లో ఉండే వాళ్ళకి లేకపోవచ్చు కానీ ఊర్లో ఉండే నాయకుడు పక్క ఊరికి తెలిస్తే నాకు తెలిసి ఉంటాడు ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. నేను పీడీ రంగయ్యని, పొలంగడ్లలో తిరిగినాను, ఎస్ఎస్సీలతో తిరిగాను, మున్సిపల్ కమిషనర్లుగా పనిచేసిన అందరి గురించి తెలుసు నాకు. ఎందుకంటే చదువుకున్నాం, పెద్ద ఉద్యోగం చేశాం, సంస్కారంగా బతకాలి కాబట్టి సంస్కారంగా బతకాలి అంతే, బతకాలి కాబట్టి. అన్న కూడా చెప్పాడు, రాజకీయం అంటే ప్రజలకు మేలు జరగాల, ప్రజలకు మేలు జరగాల, ప్రాంతానికి మేలు జరగాల, ఈ పార్టీ బతకాల. జెండా ఎత్తుకొని పోతూ ఉంటే దానికి దాంట్లో గర్వం కనపడాలా. ఇది జెండా తీసుకుపో, ఏ వీధికి తీసుకుపోతావో తీసుకుపో, మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినామో చెప్తాము. ఏ ఇంటికి తీసుకుపోతావో తీసుకుపో, మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినామో చెప్తాము. నీతో అవుతుంది, మీరేం చేస్తారు? మైక్ పట్టుకొని సిగ్గు లేకుండా ఇంత పెద్ద దాన్ని చెప్తావు, ఇంత అనుభవం ఉందని చెప్తావు, ఏయ్ తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వండి, వేరే పార్టీలకు ఇవ్వకండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అస్సలు ఇవ్వకండి అని చెప్తాడు ఎవరన్నా ముఖ్యమంత్రి? ఎవరన్నా ముఖ్యమంత్రి అట్లా చెప్పగలరా? అసలు నేను పవర్ఫుల్ గవర్నర్ అయితే ఒకవేళ నన్ను కూర్చోబెడితే నేను సాయంత్రానికి రాసి పడేసి ఉండేవాడిని, ఇతను పనికిరాడు ముఖ్యమంత్రి, కానీ ముఖ్యమంత్రి పనికిరాడు అని పడుతుంది. కావాలంటే గవర్నర్ ఎక్కడైనా రాష్ట్రంలో పెట్టమను, అట్లా ముఖ్యమంత్రి మాట్లాడమను, ఇది ఎగైనెస్ట్ the constitution, ఇట్లా మాట్లాడకూడదు, తప్పు, ఇతను పనికిరాడు ఉద్యోగానికి తీసేయండి ముఖ్యమంత్రి అని చెప్పిండేవాడిని. నాణ్యమైన మద్యానికి సరసమైన ధరలకు ఇస్తానంట, తక్కువ ధరలకు ఇస్తానంట. ఇట్లా ఎవరన్నా ఒక ముఖ్యమంత్రి చెప్పినాడా? ఎవరైనా చెప్పినారా? నువ్వు ఏం చదువుకున్నావు, ఇక్కడికి వచ్చి ఎంత మోసం చేసావు జనాల్ని. సూపర్ 6 చెప్పావు, ఇక్కడికి వచ్చే పెడుతున్నావు. ఇక్కడే కాదు, నేను రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతాను 1-2 రోజుల్లోనే. సూపర్ 6లో ఏం జరిగింది, ముఖ్యంగా మహిళలను ఎట్లా మోసం చేసావో చెప్తాను. అసలు ఎక్కడికైనా వెళ్తే ఓ మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్య మధ్య మాట్లాడుతున్నాను, చాలా టైం ఉంది. అసలు చంద్రబాబు నాయుడు గురించి మోసం గురించి ఊరూరున ఇంటింటికి తిరిగి చెప్పాల్సిన పని ఏంది అందరికీ తెలుసు. కానీ ఎందుకు చెప్పాలంటే గుర్తు చేయాలా, గుర్తు చేయకపోతే వాళ్ళు మర్చిపోతారు. మనం అన్ని చేసినాం. ఇప్పుడు నిజంగానే చెప్తున్నా, సురేంద్రబాబు గారు కానీ, గౌరవనీయులు kalyandurg MLA గారు కానీ, వాళ్ళ నాయకులు కానీ, నేను అనుకుంటున్నాను ఈరోజు మీరు వేసిన రోడ్లు ఉంటే నేను నడవాలనుకుంటున్నా. దాని మీద ఏ రోడ్డు మీద నడిపిస్తారో నడిపిస్తారు, ఏ రోడ్డు మీద నడిపిస్తారో నడిపిస్తారు. అన్న చెప్పినాడు ఎంత కష్టపడి శ్రీరామరెడ్డి వాటర్ సాగర్ నీళ్లు అవి తీసుకొచ్చినామని. మీరు ఎన్ని నెలలు ఆపినారో చూడండి, ఎన్ని నెలలు రాకుండా చేసినారో చూడండి. తర్వాత నేను అనుకుంటున్నానప్ప, మీరు వేసిన బోర్లో నీళ్లు తాగుదాం అనుకుంటున్నా. ఏ ఊర్లో మీరు బోర్లు వేసారో ఆ నీళ్లు తాగుదాం అనుకుంటున్నా నేను వచ్చి. రండి ఎమ్మెల్యే గారు, మీరన్నా రండి, లేదా మీ నాయకులు రండి. ఏంది మాట్లాడేది మీరు? ఏం మాట్లాడతారు? అందువల్ల చూసుకొని పోండి. మా వాళ్ళకైతే ఖచ్చితంగా పదే పదే మొన్న మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, మాకు మాటలు వచ్చు కానీ ఒప్పుకోరు, మా నాయకులు ఒప్పుకోరు. సంస్కారంగా మాట్లాడాలనుకుంటే అది మంచి పద్ధతి అన్న. మొన్న ఒకరోజు సంస్కారం తప్పినా నేను సంస్కారంగా మాట్లాడారు. ఈ ప్రాంతం శాంతియుతంగా ఉంది, ఇబ్బందులు లేవు. పోయేటోడు ఎవడాడు పోతుంటే అడ్డుకునే శక్తి ఉందా ఎవరికన్నా? అడ్డుకుంటారా? మేము ఎప్పుడన్నా ఏమన్నా అడ్డుకున్నామా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిరగండి, మా ఇష్టం వచ్చినట్టు మేము పోతాం. మీరు చెప్పాలనుకుంటే మీరు చెప్పండి, మేము చెప్పాలనుకుంటే మేము చెప్తాం. జనాలు నిర్ణయించుకుంటారు. ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఒకటైతే నిజం, ఏ అభివృద్ధికి అడ్డుకునే పరిస్థితి లేదు. మేము అడ్డుకోము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మాకు అలాంటిది లేదు. అగ్గిపుల్ల కూడా అడ్డమేయం. మీరు పోతుంటే మళ్ళీ మీరు అగ్గిపుల్ల అంటే నేను దాటిపోయేటప్పుడు అది అడ్డుకుంటుందేమో, ప్యాంటు కాలిపోతామో, పంచ కాలిపోతుందేమో అని మీరు అనుకోవచ్చేమో. అగ్గిపుల్ల కూడా అడ్డమేయం. మీరు చేయనంత అభివృద్ధి చేస్తారు. అవినీతిని అయితే మాత్రం ఓర్చుకో, ఓర్చుకునే క్వశ్చనే లేదు. మీరు చుట్టూ సంపాదిస్తే రేపు బీహార్ డబ్బులు ఇయ్యరు.